Audio Jungle.
కూడా దరఖాస్తులు ఇవ్వవచ్చు. వీటిని కూడా పరిశీలన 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 పూర్తయిన
సంబంధించిన ఆ, అర్హుల జాబితా ప్రకటించడం కొరకు దానికి సంబంధించి మనకు నాలుగు పథకాలు అయితే ఆ, పథకాల గురించి ఈ చర్చ అనేది మనము ఆ, పెట్టుకోవడం జరుగుతుంది. మొదటిగా ఆత్మీయ భరోసా. ఆత్మీయ భరోసా వచ్చేసి ఆ, మనకి గ్రా మహాత్మా గ్రామ గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచే.
వెరిఫికేషన్ చేయించి మీకు పంపిణీ చేయడం జరుగుతుంది కార్డు అర్హులు ఉన్న వారికి. నెక్స్ట్ నాలుగవ పథకం వచ్చేసి ఇందిరమ్మ.
సభకు నమస్కారం. నేను మండల అగ్రికల్చర్ ఆఫీసర్ ghatkesar. Rythu Bharosa, ఈ గ్రామ సభలో రైతు భరోసా గురించి కొన్ని విషయాలు మన ప్రభుత్వం నుంచి. వ్యవసాయ అభివృద్ధి మరియు రైతు సంక్షేమమే మన ప్రభుత్వం మొదటి ప్రధానాంశము. ఇందులో రైతు భరోసా సాయాన్ని సంవత్సరానికి పన్నెండు వేలు, అంటే సీజన్ కి ఆరు వేలుగా పెంచడం జరిగింది. ఇక్కడ మనము ఈ యొక్క గ్రామ సభలో వ్యవసాయానికి యోగ్యమైన భూములను గుర్తించడం మరియు వ్యవసాయానికి యోగ్యం కాని భూములను సపరేట్ చేసి మనం లిస్టు తయారు చేసినాం, సర్వే చేసి. ఇది రెవెన్యూ మరియు అగ్రికల్చర్ రెండు డిపార్ట్మెంట్ కలిసి అది తయారు చేసిన లిస్టు మన దగ్గర రెడీగా ఉంది. దీంట్లో మెయిన్ ముఖ్యంగా వ్యవసాయానికి యోగ్యం కాని భూములనే మనం తీయడం జరిగింది యాజ్ గా. అంటే ఇల్లు లేదా కాలనీగా మారిన భూములు, రియల్ ఎస్టేట్లు, లేఅవుట్లు, రోడ్లుగా మారిన భూములు, పరిశ్రమలు, గోదాములకు, మైనింగ్లకు ఉపయోగించిన భూములు, ప్రభుత్వం నుంచి సేకరించిన అన్ని రకాల భూములు, రాళ్లు, రప్పలు, గుట్టలు, ఇవే మాత్రమే మనం తీసి ఈ రైతు భరోసాకు అనర్హులుగా గుర్తించడం జరిగింది. సో దీని ప్రకారంగా మనం మనం ఇక్కడ మనకు అంశం survey number by survey number sub division అని మనకు అంశం. అంటే ఒకటి ఉంటే ఒకటి బై ఈ ఆ ఊ అనే దాని గురించి అది ఉందా లేదా అని చెప్తాం. ఆ, ఇది కూడా మనం ఇక్కడ జీపీలో కూడా పెడతాం. అది వేయడానికి చాలా కూడా సరిపోదు. ఇక్కడ జీపీ దగ్గర మన లిస్టు పెడతాం. మళ్ళీ మీరు కూడా వాడాల్సిన దగ్గర.
అందరికీ నమస్కారం. మన ఔషాపూర్ గ్రామంలో మొత్తం తొమ్మిది వందల నలభై ఆరు ఎకరాల పంతొమ్మిది గుంటల భూమి మొత్తం వ్యవసాయ భూమి. అందులో ఇప్పుడు వ్యవసాయానికి యోగ్యమైనది ఏడు వందల.
ఎంపీఓ సార్ గారికి, ఇతర అందరూ ప్రజాప్రతినిధులకి, గ్రామ సభ సభ్యులకి అందరికీ నా నమస్కారం. నేను నా పేరు రాజేందర్, నేను డిప్యూటీ ఎంఆర్ఓ సార్. ఈరోజు ఈ నాలుగు పథకాల్లో భాగంగా నేను ఈ కొత్త రేషన్ కార్డుల గురించి ఈ గ్రామ సభలో చర్చించబోతున్నాను.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రజెంట్ కొత్త రేషన్ కార్డుల జారీ కోసమై చర్యలు తీసుకుంటుంది. ప్రభుత్వం దగ్గర ఉన్న వివరాల ఆధారంగా రేషన్ కార్డు లేని నిరుపేదలను గుర్తించి అర్హులైన నిరుపేదలందరికీ కొత్త రేషన్ కార్డుల పంపిణీకి ఏర్పాట్లు చేస్తున్నాము.
Chiluguri Manasa, Sainoji Lakshmi, Sheikh Parveen, Maccha Lavanya, Sangeethadevi, Waheeda Sheikh, Pannala Buchamma, Afsa Begum, Shehana Begum, S K Chandbi, P Sultana, Sarojini Devi, Halima Unnisa.
లో ఇది వెరిఫై చేసుకొని చేస్తాము. ఇంకా ఎవరైనా మిగిలిపోయిన వాళ్ళు ఉంటే ఇంకా కొత్త కార్డు కానీ యాడింగ్ కానీ డిలీషన్ కానీ చేస్తాం.
నేను పది సార్లు పెట్టాను మేడం, మళ్ళీ రాలేదు నాకు. వచ్చిన రేషన్ కార్డు ఒకటేసి పాత ఉంది, వచ్చింది, కొట్టేసి మళ్ళీ చేస్తే మళ్ళీ రాలేదు.
పాతది ఉందా? ఇప్పుడు ఇవ్వండి,
లేదు, ఏం లేదు.
ఇప్పుడు ఇవ్వండి లిస్ట్, నేను చూస్తా. ఇప్పుడు ఒక దరఖాస్తు ఇవ్వండి, తీసుకుంటాం.
నాలుగు సార్లు ఏ సేవలు ఇచ్చినా మళ్ళీ మొన్న చేసిన పది సార్లు దాకా చేసిన. యాడ ఉండే తీసేసిన ప్రయత్నం కూడా పోయింది. అది పోయింది, ఇప్పుడు లేదు, ఏం లేదు. ఇప్పుడైనా ఇవ్వాలి కదా.
ఇప్పుడు ఇవ్వండి అయ్యా, మీరు ఒక లిస్ట్ ఇవ్వండి, దరఖాస్తు ఇవ్వండి.
ప్రజాపాలన ఉంటే దరఖాస్తు ఉంటుంది.
రెండు వందల యాభై మూడు ఉన్నాయి.
కులగ కులగణన సర్వేలా అరవై ఆరు మంది వచ్చారు కదా.
ఇంత ఇంత మంది ఉన్న మొబైల్కి ఇదే కాలే.
కులగణన సర్వేలా అరవై ఆరు మందికి వచ్చారు కదా. వాళ్ళ విలేజ్ మొత్తము ఒక థౌజండ్ మెంబర్స్ వరకు చేసిరు మేడం కులగణన సర్వే. దాంట్లో కనీసము ఫైవ్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ మధ్యన రేషన్ కార్డు కోసం అప్లికేషన్ పెట్టుకోరు. అంత సర్వేలో అరవై ఆరు మంది ఎందుకు వచ్చింది కేవలం?
ఇంత మంది కదా, అరవై ఐదు మంది లిస్ట్ ఉంది.
లో ప్రజాపాలన కార్యక్రమంలో మన ఇక్కడ గ్రామ పంచాయతీ దగ్గరికి మన గ్రామ సభ ఏర్పడడం చేయడం జరిగింది. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు పథకాల స్కీము మాట ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా నాలుగు స్కీములు ఆల్రెడీ రన్నింగ్ అవుతున్నాయి. మరి ఈ ఇంకో రెండు స్కీములు ఉన్నాయి. ఇప్పుడు అవి కూడా ఈ ప్రజాపాలన కార్యక్రమంలో ఎవరైతే అప్లికేషన్ పెట్టుకుర్రో వాళ్లకు శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా రాని వాళ్ళు ఉంటే వాళ్ళు మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవాల్సిందిగా ప్రభుత్వం నిర్వహించింది. ఎవరైనా మన ఔషాపూర్ గ్రామంలో రాని వాళ్ళు ఉంటే ఎవరు ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరూ వచ్చి మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోండి, వాళ్ళు వచ్చేటట్టుగా చూసుకోండి. ఈ ఈ అవకాశంలో ధన్యవాదాలు.
ఈరోజు మన ఔషాపూర్ గ్రామ పంచాయతీలో గ్రామ సభ జరిగినది. ఇక్కడ వచ్చిన లబ్ధిదారులు ఆరు పథకాలు వచ్చినాయి. దీంట్లో మనకు వచ్చేసి తెల్ల రేషన్ కార్డు ఒకటి, రైతు భూమి ఒకటి, మనకు ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. దాంట్లో అప్లికేషన్ చేసిన వాళ్ళు దాంట్లో కొంతమందికి వచ్చినాయి. రాని వాళ్ళు మిగతా మండల ఆఫీసులో అయినా గ్రామ పంచాయతీలో తెచ్చి వచ్చి ఇంకా అప్లికేషన్ పెడితే గవర్నమెంట్ ఆఫీసర్లు వచ్చి మనకు వెరిఫికేషన్ చేసినాక ప్రతి ఒక్క లబ్ధిదారులకు ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ నిరాశ పడకుండా మంచిగా చూసుకోవాలని పేపర్లు అప్లై చేయాలని.
మీరే మంచిగా అవుతారు. ప్రజాపాలన ఆరు స్కీమ్ గవర్నమెంట్ తెచ్చింది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంతో స్పందన ఉంది. లేని ప్రజలు ఎంతో లబ్ధి పొందుతున్నారు. చాలా బ్రహ్మాండంగా ఉంది.